Hi, welcome to Plus T V. శ్రావణ మాసం స్టార్ట్ అవు ఇంకొన్ని రోజుల్లో స్టార్ట్ అవుద్ది. ఆషాఢ మాసం ముగుస్తుంది. అయితే ఆషాఢ మాసంలో ఏమేం ఫెస్టివల్స్ ఉన్నాయి, శ్రావణ మాసంలో ఏమేం ఫెస్టివల్స్ ఉన్నాయి అని ముందుగానే చెప్పడానికి, ఎలా జరుపుకోవాలి, ఏం చేయాలని ముందుగానే మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ జ్యోతిష్యులు అమరావు కశ్యప్ గారు మనతో ఉన్నారు. ఆయన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ నెల dakshinayanam మొదలవబోతుంది. ఎలా జరుపుకోవాలి, ఆ రోజు ఏం చేయాలి సార్?
ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి dakshinayanam మొదలవుతుంది. ఆయనాలన్నీ కాల విభజనలో ఒక భాగం అన్నమాట. ఇవి సూర్యుడి గమనాన్ని బట్టి ఉంటాయి. సూర్యుడు ఉత్తరానికి, మా మన భూమికి ఉత్తరం దిక్కునుంటే అది ఉత్తరాయణం, భూమికి దిగువనుంటే dakshinayanam అంటారనమాట.
ఓకే.
uttarayana punyakalam, dakshinayana punyakalam అని రెండు అంటారనమాట. సూర్యుడు మే మకర సంక్రమణం అంటారనమాట. సంక్రాంతి రోజు నుంచి ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు.
అవును.
ఈ కర్కాటకంలోకి వచ్చేసరికి దక్షిణాయనంలోకి వస్తాడు అనమాట. ఆ రకంగా uttarayana punyakalam, dakshinayana punyakalam అనేవి వచ్చినాయి. ఇవి సూర్యగమనాన్ని బట్టి ఈ సిద్ధాంతాలన్నీ ఏర్పరిచారు. మనం ఉగాదినప్పటి నుంచి చూసుకుంటుంటే ఎట్లా ఉంటుందంటే, సంవత్సరం పన్నెండు నెలలు, ఇరవై నాలుగు పక్షాలు, రెండు ఆయనాలు, ఆరు ఋతువులు. ఆరు నెలలు ఒక ఆయనం ఉంటుంది అన్నమాట. సూర్యుడు భూమికి పైనుంటే అది ఉత్తరాయణం, దిగువనుంటే dakshinayanam అన్నమాట.
ఓకే.
సూర్యుడు భూమికి పైనుంటే అది ఉత్తరాయణ పుణ్యకాలం అయినప్పుడు పైనుంచి ఊర్ధ్వలోకాల ఊర్ధ్వలోకాల నుంచి దేవతల అనుగ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అధోలోకాలు అంటే మనకి పితృదేవతలు అంటారన్నమాట. ఊర్ధ్వలోకాలు అధోలోకాలు అని పద్నాలుగు లోకాలు ఉన్నాయి మనకి, పైన ఆరు కింద ఆరు. ఈ రకంగా సూర్యుడు ఉత్తరాయణంలో ఉన్నప్పుడు దేవతలంతా కృప మన భూమి మీద ఉంటుంది. సూర్యుడు కిందకి వచ్చేసరికి దక్షిణాయనం నుంచి పితృదేవతలకు సంబంధించిన అనుగ్రహాలు అటువంటివి కలుగుతాయి అన్నమాట. అందుకు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎక్కువగా దేవతా ప్రతిష్టలు, దేవుళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు, అట్లాగే పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, ఇటువంటి శుభకార్యాలు, దేవతా ప్రతిష్ట, దేవతా పూజలు, శుభకార్యాలు అటువంటివన్నీ చేసుకుంటారు. దక్షిణాయనానికి వచ్చేసరికి కొన్ని పుణ్యకార్యాలు ఈ దక్షిణాయనంలో వద్దని చెప్పి ఋషులు చెప్పారన్నమాట.
ఓకే.
ఈ దక్షిణాయనం అయ్యేసరికి ఇది పితృపక్ష కాలం, పితృదేవతలు వచ్చే కాలం కనుక ఈ పితృదేవతలకు దేవతలకు సంబంధించిన రుణాలు ఎవరైనా తీర్చుకుంటే వారు ఇటువంటి పితృదేవతలను పూజించి వారికి కావలసిన దానాలు అటువంటివి చేసుకుని వారికి పుణ్యగతులు వచ్చేలాగా చేసుకోవచ్చు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మెయిన్గా ఈ దేవతలకు సంబంధించిన దేవతా ప్రతిష్టలు, ఆలయ నిర్మాణాలు, ఆలయ ప్రారంభోత్సవాలు, ఉపనయనాలు చేయరు.
హ్మ్.
అట్లాగే కొన్ని కొన్ని పదవులు పదవులు స్వీకరించటం అటువంటిది కూడా, రాజ్యాలు మార్చడం కూడా అనేది కూడా ఎక్కువగా చేయరు అన్నమాట.
ఓకే. హ్మ్.
ఈ దక్షిణాయన పుణ్యకాలంలో సూర్యుడు భూమికి దిగువన ఉంటాడు కనుక సూర్యకాంతి తక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి మొదలయ్యి మనకి తర్వాత ఇప్పుడు గ్రీష్మ ఋతువు తర్వాత వర్ష ఋతువు వస్తుంది.
హ్మ్.
వర్ష ఋతువు, శరత్ ఋతువు, అలా మళ్ళీ మళ్ళీ తిరిగి హేమంత ఋతువు వచ్చి శిశిర ఋతువుతో మళ్ళీ ఇవన్నీ భూమి అంతా మళ్ళీ తిరిగి రాకురాలు కాలం నుంచి మళ్ళీ స్ప్రింగ్ వచ్చేసరికి వస్తుంది అనమాట.
హ్మ్.
ఈ రకంగా ఇదంతా యాక్టివిటీ ఎక్కువగా లేని కాలం అన్నమాట.
హ్మ్.
సూర్యుడు మనకి అనుకూలంగా ఉన్నప్పుడు, సూర్యుడు ప్రభావంలో ఉన్నప్పుడు అందరూ సూర్యప్రభావంతో రకరకాల పనులు వాళ్ళ జీవన వ్యాపారాలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే సూర్యుడు కిందకున్నాడో అప్పుడు ఈ జీవన వ్యాపారాలన్నీ తగ్గుతాయి. ఆ తగ్గిన దాని ప్రకారం కొన్ని కొన్ని పనులు దక్షిణాయనంలో నిషేధించారు.
హ్మ్.
అట్లు ఈ దేవతలకు సంబంధించినవి పుణ్యకార్యాలు అటువంటివి. కానీ దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేసరికి ఈ పితృదేవతల ఉపాసన, పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు, అట్లాగే వ్యవసాయానికి వాటికి సంబంధించిన కార్యక్రమాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఇక్కడ.
హ్మ్.
ఈ దక్షిణాయనంలోనే ఈ ఆషాఢ మాసం వచ్చింది.
ఓకే. హ్మ్.
ఆషాఢ మాసంలో ఈ వ్యవసాయానికి పంటలకి సంబంధించిన పనులు చూసుకుంటాం. దాని తర్వాత శ్రావణ మాసంలో మళ్ళీ రకరకాల వ్రతాలు, వరలక్ష్మి వ్రతం అటువంటివి వస్తాయి, అవి చూసుకుంటాం.
హ్మ్.
చివరికి మళ్ళీ ఉత్త శిశిర ఋతువు వచ్చేసరికి మళ్ళీ దసరా ఇటువంటి పుణ్య ఇటువంటి ఉత్సవాలు వస్తాయన్నమాట. సో ఇటువంటి ఉత్సవాలకి ఎక్కువ ఈ దక్షిణాయనంలో కూడా అవకాశం ఉంది.
హ్మ్.
సో ఎక్కువగా ఇది పితృపక్షకాలం కనుక పితృదేవతలకు సంబంధించిన కార్యాలు చేసుకుంటే అందరికీ మంచిది.
సార్ ఇప్పుడు అంటే దక్షిణాయనంలో ఎక్కువ పనులు చేయొద్దని చెప్పారు కదా! అంటే పెళ్ళిళ్ళు అవి కార్యక్రమాలు చేసుకుంటారు సార్. అవి వాటికి ఏమి కాదా మరి?
దక్షిణాయనంలో కూడా పెళ్ళిళ్ళు అంతగా పవర్ఫుల్ అని చెప్పలేదు.
హ్మ్.
కానీ కొన్ని కొన్ని నెలల్లో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మంచిది.
హ్మ్.
ఉత్తరాయణంలో వైశాఖం, జ్యేష్ఠం ఈ రెండు నెలలు పెళ్ళిళ్ళకి మంచిది.
హ్మ్.
తర్వాత వచ్చేసరికి కార్తీకం, శ్రావణం మంచివి. కానీ భాద్రపదం మళ్ళీ పితృపక్షకాలం అవుతుంది కనుక వద్దన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇవి దక్షిణాయనంలో ఈ శ్రావణ మాసంలోనూ, మళ్ళీ ఆశ్వీజ మాసంలోనూ, తర్వాత వచ్చే మాఘమాసం, ఈ మూడు మాసాల్లోనూ పెళ్ళిళ్ళకి మంచి మంచి తిథులు ఉన్నాయి, మంచి ముహూర్తాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఈ రోజుల్లో కూడా పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటారు.
హ్మ్.
కానీ ఉపనయనాలు, గృహప్రవేశాలు, గృహారంభాలు మాత్రం చేసుకోరు.
హ్మ్.